హలో అండి, ఇది గోడలపైన పెన్ను, పెన్సిల్, మార్కర్ గీతల్ని చాలా ఈజీగా ఎలా క్లీన్ చేయాలో చూద్దాము. ఇంకా చిన్నపిల్లలు ఉన్న తర్వాత ఇవన్నీ అనేది కామను, వాళ్ళని ఆపొద్దు. ఎందుకంటే వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. ఒకవేళ పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారు క్లీన్ చేయాలి అనుకుంటే తప్ప
క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ గీస్తూనే ఉంటారు కాబట్టి. మా ఇంట్లో అయితే ఒక్క వాల్ కూడా ఖాళీ లేదు, మొత్తం గీసేశారు. అయితే ఇప్పుడు వీటన్నిటిని మూడు నాలుగు పద్ధతుల్లో చూపిస్తాను, మీకు ఏది ఈజీ అనిపిస్తే దాన్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ వన్ వచ్చేసి స్కెచ్ పెన్తో గీస్తారు కదా కప్బోర్డ్స్ పైన కానీ చెక్కల పైన కానీ, దాన్ని ఇలా వెట్ వైప్స్ ఉంటాయి కదా, వెట్ వైప్ తీసుకొని జస్ట్ ఇట్లా క్లీన్ చేస్తే ఈజీగా వెళ్ళిపోతుంది. ఏ వెట్ వైప్స్ అయినా పర్లేదు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే కంపల్సరీ ఉంటుంది కదా. నేనైతే దాంతోనే చేస్తున్నా. మామూలుగా ఫేస్ క్లీన్ చేసుకోవడానికి పెద్దవాళ్ళు వాడే వైప్స్ కూడా వాడొచ్చు. ఒకవేళ అవి కూడా ఏమీ లేవనుకుంటే గిన్నెలు తోమే సోప్ ఉంటుంది కదా, దాన్ని స్క్రబ్బర్తో క్లీన్ చేస్తే కూడా వెళ్తుంది. రెండోది వచ్చేసి వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ ఒక స్పూను, లిక్విడ్ డిష్ వాష్ ఒక స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకొని ఏదైనా క్లాత్తో కానీ కాటన్తో కానీ జస్ట్ ఇట్లా పెన్సిల్ గీతలు ఉంటాయి కదా, ఆ పెన్సిల్ గీత పైన చూడండి, జస్ట్ ఇట్లా పెట్టేసి ఇట్లా జస్ట్ క్లీన్ చేస్తే ఈజీగా క్లీన్ అవుతుంది. గట్టిగా ఒత్తి రుద్దాల్సిన పని లేదు, జస్ట్ ఇట్లా వైప్ చేస్తే ఈజీగా వెళ్ళిపోతుంది. వీడియోలో మీరే చూడండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత వెంటనే మనం తడి క్లాత్ తుడుచుకున్నాం అనుకోండి, గోడ పైన ఉన్న మురికితో పాటు మొత్తం క్లీన్ అవుతుంది, చాలా నీట్గా కనిపిస్తుంది. ఫస్ట్ అన్ని గీతలు నేనైతే కొంచెమే క్లీన్ చేసి చూపిద్దాం అనుకున్నా, కానీ అందరి నమ్మరు కదా అని చెప్పేసి ఇదంతా క్లీన్ చేస్తున్నాను. చూడండి, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది మీరే గమనించండి. మూడో పద్ధతి వచ్చేసి ఏంటంటే, మనకి పర్మనెంట్ మార్కరు, స్కెచ్ పెన్స్, గట్టి మరకలు ఉంటాయి కదా, వాటిని మన పితాంబరి ఉంటుంది కదా, వెండి వస్తువులు సిల్వర్ వస్తువులు క్లీన్ చేసుకోవడానికి వాడుతూ ఉంటాం కదా, ఆ పితాంబరి తీసుకొని ఇట్లా మార్కర్స్ పైన జస్ట్ ఇట్లా ఫింగర్ తోటి పెట్టుకున్నా సరిపోతుంది. లేదంటే ఏదైనా క్లాత్ తీసుకొని కొంచెం లైట్గా వాటర్ వేసుకొని రుద్దుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆగి క్లీన్ చేస్తే కూడా వెళ్తుంది. ఫైవ్ మినిట్స్ ఎందుకులే ఆగడం అని చెప్పేసి ఇట్లా ఫింగర్తో మొత్తం ఎక్కడెక్కడైతే గీతలు ఉన్నాయో దానిపైన మొత్తం అప్లై చేసుకొని ఒక వెట్టు క్లాత్ తీసుకొని క్లీన్ చేస్తే చాలా బాగా క్లీన్ అయింది. బిఫోర్ ఆఫ్టర్ మీరే చూడండి. లేదు అనుకుంటే కొంచెం వాటర్ వేసేసి మొత్తం వాళ్ళకి రుద్ది ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తుంది వాటర్ పెట్టి రుద్దేసి పది నిమిషాలు ఆగి క్లీన్ చేసిన, దానికంటే ఇది ఇంకా క్లీన్ అయిపోయింది. మీకున్న టైంని బట్టి మీకు ఏది నచ్చితే అలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తుంది కూడా పెన్సిల్ గీతలే, అయితే ఇవి కొంచెం హార్డ్గా ఉన్నాయి, ఓన్లీ వెనిగర్కి పోలేదు. అయితే వెనిగర్లో మనం విమ్ సోపుని యాడ్ చేసి క్లీన్ చేస్తున్నా. ఇది కూడా జస్ట్ ఇలా క్లీన్ చేస్తేనే వెళ్తుంది. మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతిదీ కూడా నేను ఏది ఫోర్స్ఫుల్గా క్లీన్ చేయకుండా ఇమ్మీడియట్గా వెంటనే క్లీన్ చేస్తేనే ఇంత క్లీన్ అవుతుంది. మనకు టైం ఉంది అనుకుంటే ఏదైనా సరే ఇప్పుడు చూపించిన మూడు పద్ధతిలో కూడా అప్లై చేసేసి ఒక ఐదు పది నిమిషాలు ఆగి క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. మీరే బిఫోర్ ఆఫ్టర్ చూడండి, వేరియేషన్ మీకే తెలుస్తుంది. నేను కూడా ఇంత ముందుకు యూట్యూబ్లో చూసి tooth paste, sanitiser, nail remover అని చెప్పేసి ట్రై చేశాను. నిజంగా నాకు వర్క్ అవ్వలేదండి. ఇది నా ఓన్గా ట్రై చేశాను. మీరు అందరు ట్రై చేయండి. ఒకవేళ మీకు క్లీన్ అవ్వలేదు అంటే నాకు మెసేజ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అవుతుంది. మేము వన్ సైడ్ క్లీన్ చేస్తుంటే వన్ సైడ్ మా పాప గీస్తూనే ఉంది, దానికోసమే క్లీన్ చేయొద్దని చెప్పాను.